ఓం శుభంకర్యే నమః. ద్వితీయార్థం అమావాస్య తరువాత సృజనాత్మకమైనటువంటి విషయాల యందు చైతన్యాన్ని పొందుతారు. మీరు చేసేటువంటి ప్రతి పనిని కూడా మీ నీడ ఏ విధంగా అయితే గనక అబ్జర్వ్ చేస్తూ ఉంటుందో పరమాత్మ దానికి వందింతలు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి సత్ప్రవర్తనతో ఉండటం, సద్భావనతో ఉండటం, సత్కర్మలని ఆచరణ చేయటం, ఇవి చాలా మంచి లక్షణాలు. మీ శక్తికి మించి మీరు కొన్ని పనులను ఎంచుకుంటారు. అవన్నీ కూడా ద్వితీయార్థంలో విజయాన్ని పొందుతాయి. మీరు చేయాలనుకున్నటువంటి దానిని స్పష్టముగా ఆలోచన చేసి నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ముగించండి. ఒకళ్ళ మీద ఆధారపడి మీరు చేసేటువంటి ఏ పనైనా సరే మీకు అసంతృప్తిని చేకూరుస్తుంది. కాబట్టి మీ వంతుగా మీరు ప్రతి పనిని బాధ్యత తీసుకుని సమయాన్ని వెచ్చించడమే కాకుండా ఆ పని ఏ విధంగా జరిగితే తృప్తిని కలిగిస్తుందో ఆ విధమైనటువంటి పనిని ఆచరణ చెయ్యండి. వృశ్చిక రాశి వారు ద్వితీయార్థంలో మరిన్ని గొప్ప విషయం మరిన్ని గొప్ప ఫలితాలని పొందగలుగుతారు. అలాగే సంపద పెరిగేటువంటి మాసము కూడా ఏప్రిల్ మాసమే వృశ్చిక రాశి వారికి. సంపద కూడా విపరీతముగా పెరుగుతుంది. దానికి తగ్గ ఖర్చులు కూడా ఉంటాయి. ద్వితీయార్థములో మంచి వ్యక్తులని పరిచయం చేసుకుంటారు. తొందరపాటుతో దుడుకు దుడుకుగా మాట్లాడటం మానివేయండి. మీరు రాసి పెట్టుకోండి, కొంతమంది చెడు సలహాలు ఇచ్చేటువంటి వారు, చెడు వ్యసనాలు ఉన్నటువంటి వారు మీ చుట్టూ ఉన్నారు. వారి నుంచి మీరు దూరంగా ఉండటమే మీకు మంచిది. లేని ఎడల వారి నుంచే మీకు అతి త్వరలో ప్రమాదం గోచరిస్తుంది. కాబట్టి ద్వితీయార్థములో వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా కొన్ని కొన్ని నిర్ణయాలను తీసుకోవాలి. సహోద్యోగులతో వాదోపవాదాలు పెరుగుతాయి. మీరేదో మీకు ముందుగానే చెప్పాను, మీరు సుఖముగా ఉన్నారని నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా మిమ్మల్ని పాస్ చేస్తుంది. కాబట్టి వారు ఏదో ఒక మాట అనటము, అవమానపడటము ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి తొందరపాడి మీరు ఎవ్వరినీ కూడా ఏ మాట అనవద్దు. తొందరపాటుతో మీరు ఎవ్వరినీ ఏది అనకుండా ఉండటమే మీకు శ్రీరామ రక్ష. చేసేటువంటి పనుల యందు విశ్వాసపూరితముగా ముగించండి. విదేశాలలో ఉన్నటువంటి వారు ధార్మికబద్ధమైనటువంటి సేవలలో ముందు ఉంటారు ఈ ఏప్రిల్ మాసంలో.
విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకున్నటువంటి వారికి కూడా ఆ పరమేశ్వరుడి దయ వల్ల సదవకాశాలు లభిస్తాయి. కానీ కాలం కలిసి రావాలి, కొంత సమయం పడుతుంది. తొందరగా మీరు మీరు కంగారు పడినట్టుగా కాలం కంగారు పడదు. అవకాశం వచ్చినప్పుడు తప్పనిసరిగా విదేశాలకు వెళ్ళి మీరు స్థిరపడతారు, అక్కడ ఉంటారు. ఆ అవకాశము కోసము మీరు చేసే ప్రయత్నాన్ని మాత్రం ఆపవద్దు. ఈ యొక్క మాసములో వృశ్చిక రాశి వారు గణపతిని ఆరాధన చేయటం మంచిది. గణపతి దేవాలయ దర్శనము, గణపతి గుడికి ప్రదక్షిణ, గణపతి గుడిలో అన్నదానము చేయటము చాలా మంచిది. గోవుని మనం రక్షించుకుందాం. అందున సనాతన ధర్మం చెప్పిన విధంగా మన యొక్క దేశీయ గోవుని రక్షించుకుందాం. గోరక్షణే మనకి సర్వ జగద్రక్ష. గోవు బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే మన పిల్లలు బాగుంటారు, మన పిల్లలు బాగుంటే సమాజం బాగుంటుంది. నర్మదా నది పుష్కరాలు చాలా విశేషమైనటువంటివి. నర్మదా నదికి రహస్యం అంటే ఒకటే, తనకి ఎక్కువగా నర్మదా నదికి తేమ ఉండదు. చాలా నదులకి తేమ ఉంటుంది. మీరు కృష్ణానదిని చూస్తే పాచిపడుతూ ఉంటుంది. అది గోదావరి కొంత ఉష్ణమైనటువంటి వాత నీరు ఉంటుంది. గంగకి ఏ భావన ఉండదు, చప్పగా ఉంటుంది. నర్మదా నది యొక్క మృదుత్వం ఏమిట్రా అంటే అతి మధురమైనటువంటి జలము నర్మదా. ఆ పదములోనే ఇది ఈశ్వరాంశ, ఈశ్వరుడి యొక్క జటాజూటము నుంచి పడినటువంటి గంగ కంటే ముందుగా నర్మదా అక్కడ ఉంటుంది. నర్మదా చాలా మృదు స్వభావి. నదులన్నీ మృదు స్వభావాలే, నర్మదా పరమ మృదు స్వభావి. బ్రహ్మపుత్ర అనేటువంటి నదిని కూడా మనం వినే ఉంటాం. ఇది నేపాల్ ప్రాంతంలో ఉంటుంది. సింధు నది కూడా మనకి ఇంచుమించుగా గోహతి దగ్గరలో ఉంటుంది. ఈ నర్మదా భారతదేశానికి మొత్తానికి మధ్యలో ఉంటుంది. తన యొక్క పాయ ఇతర జలాలలో సులభంగా కలుస్తుంది. కలిసినప్పుడు ఇతర జలాలకు ఉన్నటువంటి స్వభావము నర్మదా నదికి వస్తుంది. స్వతహాగా నర్మదా నది చాలా తీయగా ఉంటుంది.
ఈ యొక్క నర్మదా అమ్మవారికి, నదీ దేవతకి మనము పన్నెండు సంవత్సరాలు ఆగాలి మళ్ళీ పుష్కరాలు రావాలి అంటే. ఇప్పుడు మనకు ఎలాగో వచ్చాయి. మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు రోజుల పాటు ద్వాదశం దివసే పుష్కరాణి ఆచరేత్. ఎందుకంటే పన్నెండు రోజులు, ఒక రెండు మూడు రోజులు పెట్టుకుంటే అయిపోతుంది కదా అంటే, పుష్కరము అంటేనే పన్నెండు. మొదటి రోజున ఏతత్ సుముహూర్తము ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు ఏడు గంటల పదిహేను నిమిషాలు ఏదో సమయం ఉంది. ఆ సమయానికి గురుడు నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి పన్నెండు రోజుల పాటు సకల దేవతలు కూడా వస్తూ ఉంటారు. వారి వారి కార్యాచరణ తీరుతున్న తర్వాత నిదానంగా వచ్చి స్నానాలు చేసి అనుష్ఠానాలను చేసుకుని వెళతారు. ఈ పన్నెండు రోజుల పాటు ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉన్నటువంటి వారు రాలేరు. కాబట్టి మనము వారందరి పేరు మీద ఇరవై ఏడు నక్షత్రాల కోసమని, తొమ్మిది గ్రహాల కోసమని, అలాగే పితృదోష నివారణ కోసమని మనము నక్షత్రపూర్వక నవగ్రహ రుద్రయాగాన్ని చేస్తున్నాం. ఇది ఎప్పటి నుంచి? మే మూడో తారీఖు నుంచి, రెండు వేల ఇరవై నాలుగు మే మూడు శుక్రవారం నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండు ఆదివారం వరకు జరుగుతుంది. ప్రతిరోజు నవగ్రహ హోమం, ప్రతిరోజు రుద్రహోమం, మీ గోత్రనామాలతో నక్షత్ర జపం. మీరు కోరుకుంటే గనక మీరు రుసుము చెల్లిస్తే మీ పేరుతో ఆ రోజు అన్నదానం కూడా చేయిస్తాం. ఇది గొప్ప అవకాశం అండి. ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఏ దేశానికి వెళితే మీకు పుణ్యం దొరుకుతుంది? భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది. ఏ దేశంలో మీకు ఇటువంటి కార్యాలు చేస్తే మోక్షం లభిస్తుంది? ఒక్క భారతదేశంలో లభిస్తుంది. ఇతర దేశాల వాళ్ళందరూ పాల్గొంటున్నారు, మనము పాల్గొందాం. మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. నమ్మండి. ఆ యొక్క నది మిమ్మల్ని అనుగ్రహించింది అంటే, బృహస్పతి అనుగ్రహించాడు అంటే సకల దేవతల అనుగ్రహాలని మీరు పొందినట్టే. పాల్గొంటారు కదా. జై శుభంకరి.